సంకట నాశన గణేశ స్తోత్రం సంపూర్ణ అర్థము. ఎంతటి కష్టాలనైనా తొలగించే మహామహిమాన్వితమైన సంకట నాశన గణేశ స్తోత్రం ప్రతిరోజు జపించాలి. ప్రతిరోజు 3 సార్లు పఠించాలి. 6 నెలల పాటు భక్తి శ్రద్ధల విశ్వాసాలతో పఠిస్తే గణేశుని విశేష అనుగ్రహం కలుగుతుంది. మనం ఏ కార్యం తలపెట్టినా అది ఎటువంటి అవరోధాలు కలగకుండా విజయవంతంగా కొనసాగుతుంది. ప్రప్రథమంగా శ్రీ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తాము. అందువల్ల సకల సంకటాలను తొలగించే గణపతి అనుగ్రహం కోసం సంకటనాశన గణేశ స్తోత్రం భక్తి శ్రద్ధ విశ్వాసాలతో పఠిస్తే ఈ గణేశుని యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఎవరికి వారు స్వయంగా అనుభవపూర్వకంగా తెలుసుకోవచ్చు. ప్రతిరోజు ఈ మహిమాన్వితమైన స్తోత్రాన్ని పఠించి గణేష అనుగ్రహం పొందుదాం. సంకటనాశన గణేశ స్తోత్రం ప్రతిరోజు పఠిస్తే శ్రీ గణేశుని అనుగ్రహం వలన అన్ని సంకటాలు తొలగిపోతాయి. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్ కామార్థ సిద్ధయే. అంటే ఎవరైతే గౌరీపుత్రుడైన వినాయకునికి శిరస్సు వంచి ప్రణమిల్లుతారో వారికి ఆయుష్ కామార్థాలు సిద్ధిస్తాయి. ప్రథమం వక్రతుండంచ అంటే వంపు తిరిగిన తొండము కలవాడు అని అర్థం. ఏకదంతం ద్వితీయకం ఒకే దంతం కలవాడు అని అర్థం. తృతీయం కృష్ణ పింగాక్షం ముదురు గోధుమ రంగు కన్నులు కలవాడు అని అర్థం. గజవక్త్రం చతుర్దకం ఏనుగు ముఖం కలవాడు అని అర్థం. లంబోదరం పంచమంచ పెద్ద ఉదరం కలవాడు అని అర్థం. షష్ఠం వికటమేవచ భారీ కాయం కలవాడు అని అర్థం. సప్తమం విఘ్నరాజంచ విఘ్నాలను తొలగించేవాడు అని అర్థం. ధూమ్రవర్ణం తదాష్టకం ముదురు గచ్చకాయ రంగు కలవాడు అని అర్థం. నవమం ఫాలచంద్రంచ చంద్రుని శిరస్సుపై ధరించినవాడు అని అర్థం. దశమంతు వినాయకం విఘ్నములను తొలగించే నాయకుడు అని అర్థం. ఏకదంతం గణపతిం దేవగణములకు అధిపతి అని అర్థం. ద్వాదశంతు గజాననం ఏనుగు ముఖం కలవాడు అని అర్థం. దేవతలు అందరికంటే ముందుగా పూజింపబడే గౌరీతనయుడు విఘ్నాధిపతి అయిన గణపతిని సకల సుఖ సౌభాగ్య ధనధాన్య ఐశ్వర్య ఆరోగ్య వృద్ధి కొరకు సదా నమస్కరిస్తూ భక్తి శ్రద్ధలతో ఆరాధించడము. ప్రథమ నామము వక్రతుండము. అలా నామాలు చదివితం వల్ల ద్వాదశ నామాలు శ్లోకము భక్తి శ్రద్ధలతో ధ్యానించడం వలన జ్ఞానము కోరుకున్న వారికి జ్ఞానము, ధనధాన్యాలు కోరుకున్న వారికి ధనధాన్యము వృద్ధి చెందుతుంది. అలాగే పుత్ర సంతానం ప్రాప్తి కొరకు కోరుకునే వారికి పుత్ర సంతానము మరియు మోక్షం కోరుకునే వారికి మోక్షము సిద్ధిస్తాయి. ఈ సంకటనాశన గణేశ స్తోత్రాన్ని 6 మాసాల పాటు జపించిన వారికి కోరిన ఫలములు లభించును. 1 సంవత్సరం పాటు జపించిన వారికి అనుకున్న పనులలో తప్పక విజయం సాధించగలరు అనే విషయంలో ఎటువంటి సందేహం లేదు అనేది కూడా ఫలశ్రుతిలోనే చెప్పబడి ఉంది. ఈ సంకటనాశన గణేశ స్తోత్రం భక్తి శ్రద్ధలతో రాసి ఎనమండుగురు బ్రాహ్మణులకు దానం చేసిన ఎడల ఆ వినాయకుని కృపకు పాత్రులై సకల జ్ఞానములు సిద్ధిస్తాయి.